అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? ఈరోజు సండే స్పెషల్ మా ఇంట్లో ఏంటంటే చూడండి ఒకసారి, చేపల పులుసు, ఆంధ్ర స్టైల్ చేపల పులుసు చేసి చూపించబోతున్నాను. అందులోకి ఒక పెద్ద టమోటాలు ఒక రెండు తీసుకొని ఇది కొంచెం గుజ్జులాగా చేసి పెట్టుకున్నాను. ఒక ఎర్రగడ్డ తీసుకున్నాను. అలాగే అల్లం తెల్లగడ్డ, కొంచెం పసుపు, ఉప్పు, కారం సరిపడా, కొబ్బరి పాలు, చిక్కటి కొబ్బరి పాలు ఒక గ్లాస్ నిండా తీసుకున్నాను. కొత్తిమీర, ఇది వచ్చి చేపల ముక్కలు, అవి వచ్చి నిమ్మకాయలండి. అందులోకి ఇదిగోండి ధనియాలు, షాజీరా, మెంతులు, యాలకులు, చెక్క, ఇది వచ్చి సోంపు, ఇది నార్మల్ జీలకర్ర, ఇవన్నీ కూడా వేయించుకుంటున్నానండి పొడి కోసం అన్నమాట. ఇది పులుసు కాగిన తర్వాత ఈ పొడి వేస్తే చేపల పులుసు నీసు వాసన రాకుండా సూపర్ టేస్ట్తో ఎక్సలెంట్గా ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ స్టైల్లో అసలు ఒక్కసారి చేసుకొని తిని చూడండి, ఎంత బాగుంటుందంటే ఇంకా మాటలే ఉండవండి అసలు. చాలా ఈ చేపల పులుసు అంటే మా నాన్నగారికి అయితే చాలా ఇష్టం అండి. నేను చేసే చేపల పులుసు మా నాన్నకు చాలా ఇష్టం. అలాగే అశోక్, రాణా అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఇంక వేగినాయండి. ఈ పెనం వేడి చల్లారే లోపు బాగా వేగిపోతే చల్లారనిద్దాం కాసేపు. ఓకే, పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మూకుడు పెట్టుకున్నానండి. మూకుడులో నూనె వేసుకున్నాను. మూకుడులో నూనె వేసుకున్నాను. ఓకే, ఒకటి చూపించలేదని అనుకోకండి. ఇదిగోండి చింత పులుసు నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. ఇది పులుసు తీసుకోవాలి కలిపి. ఆ నూనె కాగే లోపు చింతపులుసు కూడా తీసుకుందాం. ఉద్దిపప్పు ఆవాలు వేస్తున్నానండి. ఓకే, అది కాగలేదు, కాగనివ్వండి. ఇప్పుడు చింతపండు పిసికి దేంట్లో కన్నా వడగట్టి పెట్టుకుంటాను కొంచెం.
ఇందులోకి పోసి పెట్టుకుంటాను చింతపండు కలిపి. ఇది అంత లోపల కాగానే మట్టి కుండ కదా, హీట్ కావడం చాలా లేట్ అవుతుంది. ఓకే, ఇది కలుపుదామండి. చిక్కగా కొంచెం చింతపులుసు తీసి పక్కన పెట్టుకుందాం. చింతపులుసు కొంచెం ఎక్కువ వేసుకోవాలండి, చింతపులుసు కారం. ఎందుకంటే అసలు 3 రోజులు 5 రోజుల పాటు బయటే ఉంటుందండి కూర, చెడిపోదు, పాడవదన్నమాట. కూర 5 రోజులు ఉన్నా పాడవదు. ఓకే, ఈ గుజ్జును బాగా చిక్కగా తీసుకుందామండి. కొంచెం కొంతమంది చింతపులుసు తక్కువ వేసుకుంటారండి, అది టేస్ట్ బాగా రాదు చేపల పులుసు. కొంచెం పులుసు ఎక్కువ ఉంటేనే, దాని పేరే పులుసు అండి. పులుసు అంటే నీళ్ళు నీళ్ళుగా ఉండడం కాదు, చేపల పులుసులో ఖచ్చితంగా చింతపులుసు బాగా ఉండాలన్నమాట, పులుపు ఉండాలన్నమాట. ఇది వడగట్టేసుకుందాం. కొంచెం మళ్ళీ మిగిలిపోయిన చిప్పిని రసం పెట్టేసుకుందాం, ఏం కాదు, మిరియాల రసం పెట్టేద్దాం. అందుకే అండి అప్పుడు పెద్దవాళ్ళ కాలం జలుబులు చేసినా వెళ్ళిపోయేటివి, జ్వరాలు వచ్చినా ఇవి తినేవాళ్ళు అనమాట. ఈ పులుసు ఒక్కసారి టేస్ట్ చూడండి ప్లీజ్, ఏమి అనుకోవద్దు. మీరు కొంచెం లేట్ అయినా టేస్టీగా చేసుకొని తినండి, ఆరోగ్యంగా ఉండండి. ఓకే, చింతపులుసు చాలా బాగా చక్కగా తీసుకున్నానండి. చక్కగా పిండి పక్కన పెట్టుకున్నాను. ఓకే, ఇప్పుడు ఇది రసం పెట్టుకుంటానండి. తర్వాత దీన్ని అట్లే పక్కన ఉంచుదాం. ఈ లోపు ఇది కూడా తిరగబాత గింజలు వేగుతున్నాయండి, కాగుతుంది.
ఇది కూడా వేగినట్లే. ఇదిగోండి, ఎర్రగా వేగాయి కదండి, వేగాయి కదా, రెడ్గా వచ్చినాయి. ఇప్పుడు ఫస్ట్ ఏం తీసుకుందాం, అల్లం తెల్లగడ్డ వేసుకుందామండి. అల్లం తెల్లగడ్డ. ఓకే, బాగా పొంగుతుందన్నమాట. అల్లం తెల్లగడ్డ వేసాను, కాసేపు వేగనిద్దాం. ఉప్పు కారం పులుపు సరిపడా వేసుకుంటే టేస్ట్ సూపర్గా ఉంటుందండి, ఇంకేమీ అవసరం లేదు. అల్లం తెల్లగడ్డ వేగుతుంటే, అల్లం తెల్లగడ్డ వేగుతుంటే సూపర్ టేస్ట్ వస్తుందండి. సూపర్ టేస్ట్ అసలు. ఆ వాసన వేరు, ఆ వాసనే టేస్ట్ అనమాట. జిహ్వా కనిపించదు కదా మనకు, కానీ వాసనలో తెలుస్తుంది అనమాట. ఓకే, ఇప్పుడు ఎర్రగడ్డ వేసుకుందాం. ఎర్రగడ్డని ఉడికిద్దాం కాసేపు. ఓకే, కుండలో చేపల పులుసు ఈ మాదిరి చేసుకుని తింటే ఉంటుందండి. అబ్బబ్బబ్బబ్బబ్బా, ఒక్కసారి ట్రై చేయండి. మిరప్పొడి కొంచెం ఎక్కువ వేసాను, ఇవి పాలు కదా. ఈ లోపు ఏం చేద్దాం తెలుసా, ఈ చేపలకి కొంచెం నిమ్మరసం పట్టించేసి ఉప్పు పట్టించేసి, ఈ నిమ్మకాయలకు రసం సరిగా రావట్లేదు. ఈ దోశ పెనం మీద ఊరికే అలా వేడి చేద్దాం, ఎందుకంటే అవి చేప ముక్కలు చెదిరిపోకుండా ఉంటాయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ముక్క అస్సలు చెదరదనమాట. ఎన్ని రోజులున్నా చాలా బాగుంటుంది, కూర చెడిపోదు. మీరు కావాలంటే చేసి పెట్టి 4 రోజులు చూడండి, ఒక 4-5 రోజులు చూడండి ఎలా ఉంటుంది అసలు.
కడిగేటప్పుడు బాగా నీట్గా కడిగి పెట్టుకోండి చేపలను శుభ్రంగా. ఓకే, వేసేసాను నిమ్మరసం. ఈలోపు ఇది కూడా వేగి ఉంటుంది. వేగింది. ఇప్పుడు ఏం చేయాలి మనం? ఇంకాసేపు ఉంచుదామా? వేగింది, ఇదిగోండి నురగ వస్తుంది, వేగింది కదా. ఇప్పుడు టమాటో గుజ్జును వేసేద్దాం. ఓకేనా? టమాటో గుజ్జును కూడా వేసేసుకున్నాము. ఇది కాసేపు ఉడకనిద్దాం. ఇందులోకి ఈ పాలు తీసి ఇక్కడ పెట్టుకుంటాను, కొబ్బరి పాలు. ఇందులోకి ఇదిగో ఉప్పు కొంచెం, ఈ ఉప్పు ఈ చేపల్లో కొంచెం, ఈ పసుపు, ఈ మిరప్పొడి, వేసేసుకున్నాను. ఓకే, వేసేసాను కదా. ఇప్పుడు ఈ కొబ్బరి పాలు మనం లాస్ట్లో పోస్తామండి. కొబ్బరి పాలు లాస్ట్లో దించేటప్పుడు పోస్తాము. కొత్తిమీర కూడా దించేటప్పుడు వేస్తాం కాబట్టి ఇది ఇందులో వేసి పెట్టుకుందాం. అంటే ప్లేట్లో ఉండొచ్చు, కొబ్బరి పాలలోనే పెట్టాలని ఏం లేదు. మీరు కూడా అందరూ కొబ్బరి పాలలోనే పెట్టాలేమో అనుకుని ఏమన్నా పెడతారేమో బహుశా, అదేం లేదండి. ఇందులో కలుపుకోవడానికి అడ్డమని ఇందులో పెట్టాను. ఎందుకంటే మనం ఇవి లాస్ట్లోనే కదా వేస్తాము. కొత్తిమీర, కొబ్బరి పాలు, ఆ పొడి లాస్ట్లో దింపే ముందు వేస్తాం అనమాట. ఆ పొడి అయితే ముందుగానే వేయచ్చు, ఇవి మాత్రం లాస్ట్లో పోస్తాం అనమాట. వీటిని ఇక్కడ పెట్టేసుకున్నాను.
ఇది టమోటాలు టమోటాలుగా, ఎర్రగడ్డలు ఎర్రగడ్డలుగా, ఈ పులుసు తెలియకుండా పులుసు బాగా నీట్గా ఉండడానికి ఇలా చేసుకున్నాను అనమాట. మెత్తగా స్మాష్ లాగా. అట్టని అంత మెత్తగా చేసుకోలేదు, అంత గట్టిగాను చేసుకోలేదు. ఇది కొంచెం టమాటా ఉడికిపోతే ఎలా ఉంటుందో అలా చేసుకున్నాను అనమాట. మిక్సీలో వేసి జ్యూస్ లాగా. చూడండి, చూడడానికి కలర్ఫుల్గా ఎట్టుందో. ఇంకా చింతపులుసు పోసి కాసేపు ఉడకనిద్దాం. ఇప్పుడు ఇవి కలిపేసుకుందాం. ఈ ఉప్పు అన్నీ వేసేసి చింతపండు కాదు నిమ్మకాయ వేసుకున్నాం కదా, ఈ నిమ్మకాయ ఇది వేసి ఇలా ఇది బాగా నీట్గా కడుక్కున్నాను ఫస్ట్. ఓకేనా? చేప అస్సలు చెదరదండి, ముక్క ఎలా ఉంటుందంటే గట్టిగా సూపర్గా ఉంటుంది అన్నమాట. ఉప్పు నిమ్మరసం కలిపి ఇలా వేసి పెట్టేసుకొని, ఓకేనా? ఇప్పుడు అన్ని ముక్కలు కలిసిపోయిందండి, నిమ్మరసం ఉప్పు. ఓకే, ఇప్పుడు వీటిని ఇలా ఉండి చూద్దాం, చెప్తాను. ఇవి ఇలా ఉన్నాయి కదా. ఇప్పుడు ఇది కూడా ఉడికిపోయిందండి. ఇప్పుడు నూనె మసాలా సపరేట్ అయిపోయింది. చూడండి, నూనె మసాలా సపరేట్ అయిపోయింది కదా. ఇప్పుడు బాగా ఉడికిపోయింది అనమాట. ఇప్పుడు ఈ చింతపులుసు కూడా ఎత్తి వేసేసుకుందాం. ఓకే, మనం పిసికి వడగట్టి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆ చింతపులుసు కూడా వేసేసామన్నమాట. ఇప్పుడు ఈ పులుసు ఉడుకుతూ ఉంటుంది. దీన్ని ఇంకా మూత పెట్టేద్దాం. ఇదిగోండి, రౌండ్ కళకళ ఉడుకుతుంది అనమాట. ఈలోపు మనం ఏం చేసుకోవాలంటే ఇది ఇటువైపు పెట్టేద్దాం, అటువైపు ఆ చేపల్ని మగ్గించుకుందాం. పెనము కడిగి పెట్టేసాను అనమాట. తుడిచేద్దాం ఇవన్నీ నీళ్ళు కొంచెం. ఓకే, ఓకే, కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను పెనంలో, చుట్టూ అలా పూసేసుకున్నాను. ఇప్పుడు ఒక్కొక్కటే పెడుతున్నాను అన్నమాట. ఊరికే అట్లా ఆ పైన నీరు అంతా పోవడానికంతే. ముక్క చెదరదండి, ఏం కలబెట్టినా కూడా ముక్క చాలా బాగుంటుంది, అందుకోసం అనమాట. ఇందులో నిమ్మరసం, ఉప్పు, కేవలం నిమ్మరసం ఉప్పు వేసి మాత్రమే కలుపుతున్నాను. ఇదిగోండి, ఇట్లా కొంచెం ఆ నీరు పోతే చాలు అనమాట. వాసన కూడా బాగా వస్తుంది అనమాట కూర. అస్సలు చేపల కూర వాసన, నీసు వాసన అస్సలు రాదండి. ఎంత బాగుంటుందంటే కూర ఒకసారి చేసుకుని తినండి, అసలు మీరు చేపల కూర తిన్నట్లు ఉండదు, ఇంకా లైఫ్లో మర్చిపోరు, దీన్నే ఫాలో అవుతారనమాట. చేపల కూరలో చాలా రకాలు చేయొచ్చునండి, చాలా రకాలు చేయొచ్చు చేపల కూరలో. ఇంకా చాలండి. ఇది చింతపండు గిన్నె కదా, ఇందులో తీసుకుందాం.
ఓకే, దీనికి ఆయిల్ కూడా అవసరం లేదండి, ఊరికే ఈ పచ్చి వాసన పోవడానికి అనమాట. మనకు చేపల పులుసు కలర్ఫుల్గా సూపర్గా ఉండడానికి. ఇంకా అయిపోయినాయండి. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుందండి. ఇలా చేశారా ఎవరన్నా? ట్రై చేశారా? ఒకవేళ చేసింటే కామెంట్ పెట్టండి, లేదు చేయకపోతే ఇలా ఒకసారి ట్రై చేయండి, సరేనా? ట్రై చేసి మీరు వండుకున్న తర్వాత నాకు చెప్పండి, మేము చేసామమ్మ మీ స్టైల్లో చాలా బాగా వచ్చింది అని చెప్పండి, ఓకేనా? ఓకే, బంగారు తల్లి, అయ్యో అది పడిపోయింది, దాన్ని వదిలేద్దాం, అదే వద్దు, ఇంకా కడిగినా బాగుండదు, అది పడేస్తాను కుక్కకో దేనికన్నా. దాన్ని తీసి పిల్లికి పెట్టేస్తాను, అదే దాపేద్దాం. ఇప్పుడు దీన్ని చూపెట్టు. ఇదిగోండి పులుసు కాగిపోయింది కదా, చూడండి నూనె పక్కకు వచ్చేసింది సపరేట్గా, పులుసు కాగిపోయింది. ఇప్పుడు ఈ బొద్దులు ఎత్తి ఇందులో వేసేద్దాం. ఇంకా ఉప్పు కూడా చూడని అవసరం లేదండి, కరెక్ట్గా సరిపోయి ఉంటుంది. నేను దేంట్లో ఉప్పు చూడను. ఓకే, వేసేసాను కదా.
చూడండి ఎలా ఉందో. ఇప్పుడు ఒక 2 నిమిషాలండి మూత పెడదాం. ఈలోపు పొడి వేసుకుందాం. ఇవన్నీ వేసుకున్నాం కదా, వీటిని పొడి చేసేసుకుందాం. ఇది అండి చేపల కూరకి నేను చేసుకుంటే మసాలా. అలాగే చికెన్ కూడా సపరేట్ మసాలా చేసుకుంటాను, మటన్ కూడా సపరేట్ మసాలా చేసుకుంటాను. ఇప్పుడు దీన్ని తీసి ఇది కొద్దిగా వేద్దామండి. ఆహా, ఈ కూర ఒక్కసారి చేసుకుని తినండి ప్లీజ్ ప్లీజ్, లేదంటే ఒక మంచి టేస్ట్ను మిస్ అయిపోతారు. అది చాలు. ఇప్పుడు ఈ పాలు కొత్తిమీర కూడా పోసేద్దాం. కొబ్బరి పాలు, కొత్తిమీర, చిక్కటి పాలు అన్నమాట. ఇప్పుడు 10 నిమిషాలు సిమ్ములో ఉంచేద్దాం, ఏం కలపెట్టొద్దు. 15 నిమిషాలు అయిందండి. 15 నిమిషాలు 20 నిమిషాలు కావస్తుంది. చూద్దాం మన కూర ఎలా ఉందో. ఈ వాసనే మామూలుగా లేదండి. ఇంకా తీసుకెళ్ళి వడ్డించేద్దాం. చూడండి ముక్కలు ఎలా ఉన్నాయో, అస్సలు చెదరవండి ముక్కలు. చూడండి ఎంత బాగా ఉడికినా ముక్కలు చెదరవు అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది కూర, చాలా సూపర్గా ఉంది. చూడండి అసలు మామూలుగా లేదు. ఈ వాసనకే కడుపు నిండిపోతుంది. ఒకసారి చూడండి. చూడండి అసలు ఎంత సూపర్ అంటే కూర అంత బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి ప్లీజ్. ఓకే, పులుసు పోద్దాం. కొబ్బరి పాలు వేసాం కదా, ఈ టేస్ట్ మామూలుగా ఉండదండి. ఇదిగోనన్నా నీకే నీకే నువ్వు మీరు ఏమైనా కలబెట్టండి కూర, కానీ ఇది చెదరదండి ముక్కలు. ఎంత కలబెట్టినా కూడా చెదరదు అనమాట. ఎంత బాగుంటుందంటే చూడండి కూర అంతా కూడా చూడండి ముక్కలు ఎంత బాగుంటాయి. ఏ ముక్క చెదరదండి, ఒక్క ముక్క కూడా చెదరదు అస్సలు. ఓకేనా? అబ్బబ్బా, ఈ టేస్ట్ మీరు చూడాల్సిందే. ఇదిగో నాన్న తెస్తున్నా వేడి వేడి చేపల కూర. ఇదిగో నాన్న తెస్తున్నా, టేస్ట్ చూస్తున్నా. ఉప్పు చూడాలి కదా, చూద్దాం ఎలా ఉంది. అబ్బా, ఎంత టేస్ట్ అంటే అంత టేస్ట్ అండి. ఈ టేస్ట్ని మర్చిపోవద్దు, ట్రై చేయండి. సూపర్గా అంటే సూపర్గా ఉంటుంది. నేను అశోక్ తినిపించాలి, ఓకేనా? రా తీసుకో అశోక్ అన్న. నేనైనా కూర్చోబెట్టి తినిపిస్తా, ఇలా కూర్చోబెట్టి తినిపిస్తా. హాయ్ అందరు.